పి జాన్సన్ బాబు, AISF రాష్ట్ర అధ్యక్షులు. కోల్కతాలో జరిగినటువంటి దాడిని తీవ్రంగా అఖిల భారత విద్యార్థి సమైక్య ఖండిస్తూ ఉన్నాం. ఢిల్లీలో జరిగినటువంటి నిర్భయ, హైదరాబాద్లో జరిగినటువంటి వెటర్నరీ డాక్టర్ దిశ, మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి కోల్కతాలో జరిగినటువంటి మెడికల్ కళాశాల విద్యార్థిపై జరిగినటువంటి దారుణమైన పైశాచిక దారుణమైనటువంటి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం దేశవ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్గా. మరి అందులో భాగంగానే విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున మరి వెటనరీ, అదేవిధంగా ఎంబీబీఎస్, జూడో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ర్యాలీలో శాంతియుతంగా అమ్మాయికి ఆత్మశాంతి కలిగించాలని చెప్పేసి మరి శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అందులో మేము కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలి. మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా వాళ్ళ కఠినమైనటువంటి శిక్షలు అమలయ్యే విధంగా చూడాలి. అదేవిధంగా ఇటువంటి ఘటనలు జరగకుండా మరి వెబ్సైట్లో విపరీతంగా పోర్న్ వీడియోస్ కూడా మరి ఇండియాలో వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి ఘటనలు జరగడానికి ప్రేరేపించే వీడియోలు కానీ సినిమాలు కానీ వాటిని వెంటనే సీజ్ చేయాలి, రద్దు చేయాలి. ఆ యాప్స్ ఎటువంటివి అయినా సరే ఎవరైనా సరే సీజ్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.